కష్టమైన దాన్ని ఆయన తీసుకున్నాడు, సులువైన దానిని మనకి ఇచ్చాడు. ఒకవేళ శరీరానికి ఏదైనా గాయమైతే మారేవాళ్ళమేమో, ఆయన అందుకు ఇష్టపడలేదు కనుక ఇంకా మారలేకపోతున్నామంటారా? ఆయన అందుకు ప్రేమతో ఆయన ఒప్పుకోలేదు కనుక మారలేకపోతున్నామంటారా? వాక్యము చేత మనలను విరచి దున్నబడిన తన శరీరానికి ఆయన అతుకుకొని చెడ్డ తీగలమైనటువంటి మనలను మంచి తీగలుగా మార్చాడు. ఇప్పుడు యేసులో నువ్వెవరు అంటే, యేసులో మనం ఎవరము అంటే మనము మంచి తీగలము. మనం ఎవరమంటండి? మంచి తీగలము. అయితే మంచి తీగ ఏం చేస్తుంది చెప్పాలి, మంచి తీగ ఎలాగుంటుందో చెప్పాలి, మంచి తీగ ఉనికి ఎలాగుంటుందో చెప్పాలి, మంచి తీగ ఆశీర్వాదం ఎలాగుంటుందో చెప్పాలి. నేను మరలా చెప్తున్నాను, దేవునిలో మనం ఎవరము అంటే మనము తీగలమై ఉన్నాము. ఆయన మంచి ద్రాక్షవల్లి గనక తనను తాను పొడవబడిన వాడై, తనను తాను చీల్చుకొనిన వాడై, తనను మనలను ఏకపరుచుకొని మనల్ని మంచి తీగలుగా మార్చుకున్నాడు. అది దేవుని ద్వారా మనకు దొరికినటువంటి గొప్ప భాగ్యం, మొదటి అడుగు. దేవునికి స్తోత్రం. మన జీవితంలో ఈ మొదటి అడుగే లేకుండా పరిగెత్తుకుని వెళ్ళిపోదామంటే ముందుకు పడిపోతాం. జాగ్రత్త సుమా. విరవబడిన అనుభవం లేకుండా, పొడవబడిన అనుభవం లేకుండా, ఒప్పుకునే అనుభవం లేకుండా, పశ్చాత్తాపపు అనుభవం లేకుండా, తెలుసుకున్న అనుభవం లేకుండా, నువ్వు ఎలా అంటుకట్టబడ్డావో తెలియకుండా, నువ్వు ఏ రీతిని అంటుకట్టబడ్డావో తెలియకుండా, నువ్వే తీగవో తెలియకుండా పరిగెత్తుకు వెళ్ళిపోదాం అనుకుంటే జాగ్రత్త సుమా, పడిపోయేటువంటి ప్రమాదము.